ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు తమ ఉద్యమ భవిష్యత్తు కార్యాచరణని ప్రకటించిన వేళ వారికి తీపి కబురు అందింది. వారి డిమాండ్స్ పై ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. త్వరలో బకాయిలన్నింటినీ విడుదల చేయడానికి అవసరమైన చర్యల్ని తీసుకుంది. తమ డిమాండ్స్ ని పరిష్కరించాలంటూ ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు కొంతకాలంగా ఉద్యమిస్తూనే వస్తున్నారు. సామరస్యపూర్వకంగా ఈ వివాదాన్ని పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలేవీ కూడా కొలిక్కి రావట్లేదు. మరోవైపు ఉద్యోగులు డిమాండ్ల పరిష్కారానికి ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీని కోరుకుంటున్నారు. అన్ని శాఖలు, విభాగాల్లో పనిచేసే ఉద్యోగుల వేతనాలు, సెలవులు, ఇతర ఆర్థికపరమైన డిమాండ్స్ అవి వాటిని పరిష్కరించాలి అంటూ సుదీర్ఘకాలంగా ఆందోళనలు సాగిస్తున్నారు. పీఆర్సీ సహా ఉద్యోగుల డిమాండ్స్ ని పరిష్కరించడానికి ప్రభుత్వం ఇదివరకు కూడా ప్రయత్నాలు చేసిన విషయం తెలిసిందే. తాజాగా మరోసారి ఏపీ ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకులతో ప్రభుత్వం సమావేశమైంది. విద్యాశాఖ మంత్రి Botsa Satyanarayana, AP government adviser Sajjala Ramakrishna Reddy, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఈ మీటింగ్లో పాల్గొన్నారు. మరోవైపు చైర్మన్ బండి శ్రీనివాసరావు సహా 13 ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకులు ఇందులో పాల్గొన్నారు. సుమారు 3 గంటల పాటు వారి మధ్య చర్చలు సాగాయి. ఇవి ముగిసిన అనంతరం మంత్రి Botsa Satyanarayana విలేకరులతో మాట్లాడారు. చర్చల సారాంశాన్ని వెల్లడించారు. ఉద్యోగుల పెండింగ్ అంశాలు అన్నిటిపైన చర్చించామని పేర్కొన్నారు. సత్వరమే వాటిని పరిష్కరించేలా చర్యలు చేపట్టాలి అని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ అధికారుల్ని ఆదేశించామని చెప్పారు. వీలైనంత త్వరగా పీఆర్సీని ప్రకటించాలని భావిస్తున్నామని వివరించారు. ఇప్పటికే పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేసినట్టు Botsa Satyanarayana గుర్తు చేశారు. ఈ నెలలో లేదా వచ్చే నెల నాటికి ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలన్నింటినీ విడుదల చేస్తామని పేర్కొన్నారు. దీనికోసం 5,500 కోట్ల రూపాయలు అవసరమవుతాయని, ఉద్యోగుల పట్ల తమ ప్రభుత్వం సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తున్నందువల్ల ఈ మొత్తాన్ని విడుదల చేయాలని ఆర్థిక శాఖ అధికారుల్ని ఆదేశించామని మంత్రి బొత్స చెప్పారు. అలానే విశాఖపట్నంలో మరణించిన ఎంఆర్ఓ కుటుంబానికి 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇస్తామని పేర్కొన్నారు.